36 ఇప్పుడు ఇక్కడ అంటున్నాడు కదా, అప్పుడు మనం ఇంకా కిందకు వచ్చినప్పుడు 36వ వచనము చదువుతారా?
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నిర్మించెను.
ఇది ఇశ్రాయేలు వంశమంతయు
ఇది ఇజ్రాయేలు వంశమంతటియు రూఢిగా తెలుసుకోవలెను అని చెప్పెను. దేవుని స్తోత్రం. ఇప్పుడు చూడండి, మీరు ఎవరినైతే సిలువేశారో, ఎవరినైతే మా రక్షకుడు కాదన్నారో, ఎవరినైతే మా దేవుడు కాదన్నారో, ఎవరినైతే మా విమోచకుడు కాదన్నారో, దెయ్యం పట్టిందన్నారు, భూతం పట్టిందన్నాడు, ఓ ఈతడు, ఓ సామాన్యుడిగా మీరు లెక్క వేశారు. అతడు సిలువ వేయబడి ఈ యేసే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. దేవుని స్తోత్రం. ఇది ఇజ్రాయేల్ వంశము, ఇజ్రాయేలారా మీరు రూఢిగా తెలుసుకోవాలి. హల్లెలూయా. ఎవరు చంపారు? ఎవరిని కోసము? ఇజ్రాయేల్ ఇప్పుడు వరకు కూడా ఎదురు చూస్తున్నారు మెస్సయ్య కోసము. దేవుని స్తోత్రం. ఇజ్రాయేలు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారండి? మెస్సయ్య కోసము. మెస్సయ్య వస్తాడు, అతడు మెస్సయ్య వచ్చి మమ్మల్ని విడిపిస్తాడు. ఆ మెస్సయ్య ఆ పస్కా రోజున ఆయన గుర్రం మీద చల్లటి ఆయన అక్కడ ఇజ్రాయేలు యొక్క ఆ కొండ మీదకు దిగి వస్తాడని ఇజ్రాయేలు ఇప్పటి వరకు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. ఇక్కడ చెప్పుతున్నది ఏమిటంటే, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తుంటున్నారో, ఎవరి కోసమైతే మెస్సయ్య కోసం, మెస్సయ్య పుడతాడని, మెస్సయ్య వస్తాడని ఎదురు చూస్తున్నారో, ఆ మెస్సయ్యనే మీరు సిలువ వేసి చంపితిరి. దేవుని స్తోత్రం. ఆ మెస్సయ్యనే మీరు చంపితిరి, చంపేశారు అంటున్నాడు. దేవుని స్తోత్రం. కింద వచనమమ్మా.
వారు ఈ మాట విని
వారు ఆ మాటలు విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేద్దామని పేతురును కడపడ అపోస్తులను అడగగా.
హృదయంలో సహోదరులారా, మేమేం చేతుమని పేతురుని కడమ అపోస్తలులను
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మాట విని వారు నొచ్చుకొని, ఇక్కడ వారు హృదయములో భారముతో, కన్నీటితో, వేదనతో ఉండి అప్పుడు వారికి అరుస్తూ ఉన్నారు, వారు కేకలు వేస్తున్నారు, ఓ సహోదరులారా, ఓ అపోస్తులారా, మేమేమి చేద్దాము? పేతురుని అడుగుతున్నారు, కడపడ అపోస్తులందరినీ కూడా అక్కడ అడుగుతున్నారు. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు ఒక వాగ్దానమును ఇజ్రాయేల్కి ఇస్తున్నాడు, తన పిల్లలకి. దేవుని స్తోత్రం. చదువమ్మా.
పేతురు మీరు మారు మనసు పొంది,
పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి.
పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు అప్పుడు మీరు
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరము పొందుదురు. దేవుని స్తోత్రం. ఇక్కడ గమనించండి, దేవుడు ఇక్కడ లేఖనం చెబుతుంది. కడపట అపోస్తులను అడుగుతున్నారు. ఇప్పుడు అంటున్నాడు కదా, పేతురు నిలబడి, పేతురులోంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము. అంతవరకు కూడా పాప క్షమాపణ అనేది జరగలేదు. దేని స్తోత్రం. పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందాలి. దేని స్తోత్రం. మరి ఇక్కడ ఏంటి, యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందమంటున్నారు. మరి అక్కడ వెనక చూస్తే, మరి యోహాను చూస్తుంటే, యోహాను ఎలా బాప్తీసం ఇచ్చాడు? ప్రభువైన యేసుక్రీస్తు ఎలా బాప్తీసం ఇచ్చాడు? ఎలా ఇచ్చాడు? మారు మనసు నిమిత్తము బాప్తీసం ఇచ్చాడు. దేని స్తోత్రం. ఇదిగో యోహాను ఇచ్చిన బాప్తీసము మారు మనసు నిమిత్తము. యోహాను నీళ్ళలో బాప్తీసం ఇచ్చాడండి. హల్లెలూయా. చిలకరింపు కాదు, జెండా కింద కాదు, ఇసుకలో కాదు, లేకపోతే మూడు సార్లు దోసలు కాదు, నీటి ద్వారా నీటిలో ముంచి బాప్తీసం ఇచ్చాడు. దేని స్తోత్రం. కానీ నా ప్రియమైన వారు, యోహాను మారు మనసు నిమిత్తము బాప్తీసం ఇచ్చాడు. యోహాను అంటున్నాడు కదా, ఇదిగో నేను నీళ్ళలో బాప్తిస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. ఏమంటున్నాడండి? నా వెనక, నా ముందు వచ్చేవాడు, నా వెనక వచ్చేవాడు సర్వశక్తిమంతుడు. అతడు పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తీసం ఇస్తానంటున్నాడు ఆయన. హల్లెలూయా. అంటే ఇంకా రెండు బాప్తీసములు ఉన్నాయని అక్కడ రూఢిగా తెలుసుకోవాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ బాప్తీసము, అగ్ని బాప్తీసము కూడా ఉన్నది. హల్లెలూయా. ఒకటి నీటి బాప్తీసము, ఒకటి అగ్ని బాప్తీసము, ఒకటి పరిశుద్ధాత్మ బాప్తీసము. ఖచ్చితంగా ఈ మూడు పొందుకుంటేనే నిత్య జీవము. హల్లెలూయా. యోహాను మారు మనసు నిమిత్తము బాప్తీసం ఇచ్చాడు. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు చెబుతున్నాడు, బాప్తిజం గురించి చెబుతున్నాడు. దేని స్తోత్ర. మత్తయి సువార్త 28వ అధ్యాయము 16, 18 వచనం.
11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి.
వెళ్ళిరి.
వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము
వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఉన్నది.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా
కాబట్టి సమస్త జనులను నా శిష్యులుగా చేయుడి.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనాలని వారికి బోధించెను.
నేను మీకు వాటిని
దేవుని స్తోత్రం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయ. ఇక్కడ గమనించండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వయంగా పలుకుతున్న మాటలు. హల్లెలూయ. ఎలాగంటున్నాడు? మీరు అందరూ వెళ్ళండి, బయలుదేరండి, సమస్త జనులను నా శిష్యులుగా చేయండి. వారికి బాప్తిజం ఎలా ఇవ్వాలంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి. హల్లెలూయ. ఎలా బాప్తిజం ఇమ్మన్నాడండి? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములు అన్నాడా, నామము అన్నాడా?
నామములోని.
నామము అంటే, నామములు అంటే బహువచనం, నామం అంటే ఏకవచనం. అంటే తండ్రి పేరు, కుమారుడి పేరు, పరిశుద్ధాత్మ యొక్క పేరు. దేవుని స్తోత్రం. తండ్రి పేరు, కుమారుడి యొక్క పేరు, పరిశుద్ధాత్మ పేరులోనికి బాప్తిసం ఇమ్మని ఎవరు చెప్పారు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ రోజున ఇదే ఆ అర్థం చేసుకోక సేవకులు ఇక్కడే ఆగిపోయారు. దేవుని స్తోత్రం. ఈ యొక్క మత్తయి సువార్తలోనే ఆగిపోయారండి. హల్లెలూయ. ఈ మత్తయి సువార్త, యోహాను సువార్తలోనే ఆగిపోయి అంతకు ముందుగా వెళ్ళలేకపోతున్నారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు గమనించండి, ఒక తండ్రి చెక్ పంపించాడు, మీకే చెక్ పంపించాడు అనుకుందాం. దేవుని స్తోత్రం. ఎవరు పంపించారు? మీ భర్త ప్రసాద్ పంపించాడు చెక్కు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆ చెక్కు నీ దగ్గరకు వచ్చింది. ఆ చెక్ అట్టుకెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళావు. అక్కడికి వెళ్ళి నువ్వేమంటున్నావంటే, నేను ప్రసాద్ యొక్క భార్యను అని సంతకం చేసావు. అక్కడ ఏం చేసావు? ఏం చేసావమ్మా? నేను ప్రసాద్ యొక్క భార్య. ఆయన భార్య కాదా? అవును. ఇక్కడ ఎస్ఆర్ఎంలో అందరూ కాదని వారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఎవరి భార్య అంటే ప్రసాద్ యొక్క భార్య అంటారా, లేకపోతే ఇంకేమైనా అంటారా? ప్రసాద్ యొక్క భార్య ఏమైనా అంటారు. దేవుని స్తోత్రం. ఇక్కడ ఉన్నవారు అందరూ ఇక్కడ ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రసాద్ భార్యవే నువ్వు. హల్లెలూయ. కానీ నువ్వేం చేసావంటే, నేను ప్రసాద్ యొక్క భార్యను అని సంతకం పెట్టి ఆ చెక్కు బ్యాంకు యజమానుడికి ఇచ్చావు. ఇప్పుడు ఆ చెక్కు ఆ మనీ ఆర్డర్ చెల్లుతుందా? చెప్పాలి. చెల్లదు. ఎందుకంటే నీకు పేరు ఒకటి ఉంది. హల్లెలూయ.
నువ్వు నిజంగా ఆయన భార్యవే, కానీ నీకు ఒక పేరు ఉంది. అక్కడ నీ పేరు రాసి అక్కడ ఇస్తేనే ఆ చెక్కు చెల్లుతాది. దేని స్తోత్రం. నువ్వు ప్రసాద్ యొక్క భార్యవే, కానీ ఇప్పుడు నువ్వేం చెయ్యాలమ్మా? ఏమి చెయ్యాలి? పేరు రాయాలి, నామము రాయాలి. హల్లెలూయా. ఇక్కడ తండ్రి యొక్క భార్య అన్నది బిరుదు, తల్లి అనగా బిరుదు, తండ్రి అనగా బిరుదు, కుమారుడు అనగా బిరుదు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే బిరుదులో రక్షణ లేదు. హల్లెలూయా. నామములోనే రక్షణ ఉందంటున్నాడు. హల్లెలూయా. అందుకనే నా ప్రతిష్టమైన వరలారా, ఇప్పుడు తండ్రి పేరేమిటి, కుమారుడి పేరేమిటి, పరిశుద్ధాత్మ పేరేమిటి? ఈ ముగ్గురికి నామము కావాలి. ఏం కావాలండి? ఏం కావాలమ్మా? నామం కావాలి, పేరు కావాలి. ఆ అపోస్తల కార్యము దగ్గరికి వచ్చేద్దాం. దేని స్తోత్రం. ఆ నామమే ఇక్కడ అంటున్నాడు. ఆ నామమే పేతురులోంచి, కడపటి అపోస్తుల నుంచి మాట్లాడుచున్నాడు దేవుడు. హల్లెలూయ, హల్లెలూయ. ఆ నామమే ఏమిటంటే, పేతురు నిలబడి, మీరు మారు మనసు పొంది పాపక్షమాపము నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిసము పొందుడి. దేని స్తోత్రం. ఆ తండ్రి పేరే, ఆ కుమారుడి పేరే, ఆ పరిశుద్ధాత్మ పేరే ప్రభువైన యేసుక్రీస్తు. దేని స్తోత్రం. యేసుక్రీస్తు నామములోనే రక్షణ ఉంది. హల్లెలూయా. ఈ రోజున మనం ప్రార్థన చేస్తున్నాము. ఏ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము? యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం. ఒక దెయ్యం వెళ్ళాలంటే ఏ నామము? యేసుక్రీస్తు నామం. ఒక ఇల్లు కట్టాలంటే ఏ నామమున ప్రార్థన చేస్తున్నాము? యేసుక్రీస్తు నామము. ఒక గర్భము రావాలన్నా, ఒక సంతానము కావాలన్నా, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదన్నా పొందుకోవాలన్నా ఏ నామమున ప్రార్థన చేస్తున్నాము? యేసుక్రీస్తు నామం. అందుకే దేవుడు అంటున్నాడు, భూమి అయినను ఆకాశము కిందను ఆయన నామము తప్ప వేరొక నామమున రక్షణ లేదు. దేని స్తోత్రం. యేసుక్రీస్తు నామములోనే రక్షణ ఉంది. దేని స్తోత్రం. ఆ నామమున వారు ప్రార్థన చేశారు. దేని స్తోత్రం. ఆ దినమా 41 వచనం, 41 అధ్యాయం 41 వచనం. ఇంకను అనేక విధములతో మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
మీరు మూర్ఖులకు వేరే రక్షణ కాబట్టి అతని వాక్యము
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమున ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొందారండి. హల్లెలూయా.
ఎంతమంది బాప్తిసం తీసుకున్నారు?
3000.
3000 మంది బాప్తిసం తీసుకున్నారు. ఈ 3000 మంది సమాజంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ వెళుతుంటే, విశ్రాంతి దినమున ఒక దెయ్యం వెళ్ళగొడుతుంటే, విశ్రాంతి దినమున దెయ్యమును వెళ్ళగొడుతున్నాడు, ఇతడు దెయ్యములకు అధిపతి అని పేరు పెట్టారు. దేవుని స్తోత్రం. విశ్రాంతి దినమున అద్భుత ఆశ్చర్యకార్యము చేస్తున్నారని వెనకాలే శాస్త్రులేంటి, పరిసయ్యులేంటి, సద్దూకయ్యులేంటి, అందరూ కూడా యేసుక్రీస్తును అనేక రకాలమైన హింసించేవారు. హల్లెలూయా. మరి అలాంటి జనము, అలాంటి ఆ యొక్క పండగ, ఆ పండగలో ఒక ఇజ్రాయేల్ పరిసయ్యులే కాదండి, సద్దూకయ్యులే కాదండి, ఆ యొక్క అందరూ కాదండి, అన్ని దేశాల వారు ఉన్నారు. హల్లెలూయా. అన్ని దేశస్తుల మతస్థులు ఉన్నారు, అన్ని దేశాల నుంచి ఉన్నారు. కానీ వారందరి మధ్యన ప్రభు అనే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పేతురులోంచి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విని నొచ్చుకొని వారు బాప్తిజం పొందారు. ఎంతమంది అండి? 3000 మంది బాప్తిజం పొందారు. దేవుని స్తోత్రం. ఆ వీరు కిందండి, వీరు అపోస్తుల బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు.
సహవాసమందు, ప్రార్థన
దేవుని స్తోత్రం. హల్లెలూయా. వీరు అపోస్తుల బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు. హల్లెలూయా. ఈ వీరు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు సమాజ కూటముగా కూడి ఉన్నప్పుడు వీరు ఏం చేస్తున్నారంటే, వారు రొట్టె విరిసేవారు. హల్లెలూయా. ఇప్పుడు రొట్టెలు తినేవారు ఆ కాలంలో వారు. దేవుని స్తోత్రం. ఇప్పటికి కూడా రొట్టెలే తింటారు. హల్లెలూయా. వారు రొట్టె తినేవారు కాబట్టి వారు కూడుకుని ఓ చోటన కూడుకున్నారంటే అప్పుడు ఏమి చేసేవారు? రొట్టె విరిసి ప్రార్థన చేసేవారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రభు రాత్రి భోజనం కాదండి. హల్లెలూయా. ప్రభు రాత్రి భోజనం వేరు, రొట్టె విరుచుట వేరు. దేవుని స్తోత్రం. వారు రొట్టె విరిసారు, ప్రార్థన చేసేవారు. దేవుని స్తోత్రం. వారు ప్రార్థన యందు, విశ్వాసం యందు ఎడతెగక ఉన్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వారు ఎప్పుడైతే కూడి ఉన్నారో అప్పుడే వారు ఏం కలిగి ఉన్నారండి? రొట్టె విరిసారు, ప్రార్థన చేస్తూ ఎడతెగక దేవుని యందు నమ్మకముగా ఉన్నారు. దేవుని స్తోత్రం. ఇక ముగింపులోకి వస్తున్నాను. గడిచిన వారములో నీకు ఇంకో మాట చెప్పాను. అపోస్తులు మరి పరిశుద్ధాత్మ పొందుకోక ముందు ఏమి చేశారని చీట్లు వేసుకున్నారు. దేవుని స్తోత్రం. వారు చీట్లు వేసుకున్న తర్వాత మరి ఒక అపోస్తుల యొక్క పేరు వచ్చింది. ఆ 12వ శిష్యుడిగా వారు అంగీకరించి మేడగదిలోకి వెళ్ళి పరిశుద్ధాత్మ పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఇస్కరియోతు యూదా స్థానములోనికి ఎవరు వచ్చారు? దేవుని స్తోత్రం.
అనేది మనము ఇక్కడ చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఇస్కరియోతు యూదా స్థానములో ఏదైనా ఆ యొక్క అపోస్తులను పిలిచినప్పుడు, పేతురునైనా యోహానునైనా ఎవరినైనా పిలిచినప్పుడు దేవుడే పిలిచాడు. దేవుని స్తోత్రం. కానీ ఇక్కడ మనము దేవుడు ఎవరిని పిలుస్తున్నాడని తెలుసుకుంటున్నాం. దేవుని స్తోత్రం.